నమస్తే, నేను మీ సతీష్. వైఎస్ జగన్మోహన్ రెడ్డి ఉసురు కొట్టుకుపోబోతా ఉన్నాడు, అంటే పతనమైపోతా ఉన్నాడు, పతనమైపోబోతా ఉన్నాడు అనేటువంటి ఒక చర్చ అయితే ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ వ్యాప్తంగా కూడా విస్తృతంగా జరుగుతూ ఉంది. మరి ఈ రకమైనటువంటి చర్చకు కారణం ఏమిటి అంటే, మనము మన పూర్వీకుల నుంచి కూడా, అంటే పురాణాల నుంచి కూడా వింటూ వస్తున్నాం. మన పెద్దలు కూడా మనకి చిన్నప్పటి నుంచి ఒక మంచి మాటను చెప్పి పెంచుతూ వచ్చారు. ఏమిటి ఆ మాట? మనం పురాణాల నుంచి కూడా వింటుంది ఏమిటి అంటే, స్త్రీలని బాధ పెట్టిన వాడు ఎప్పుడూ కూడా బాగుపడినట్టుగా చరిత్ర చెప్పలేదు అనేటువంటిది మనం వింటూ వచ్చాం. అలాగే స్త్రీల విషయంలో ప్రతి ఒక్కళ్ళు కూడా ఎంత బాధ్యతగా ఉండాలి, ఏ విధంగా వ్యవహరించాలి, స్త్రీలని ఎప్పుడూ అవమానించకూడదు, స్త్రీలని అగౌరవపరచకూడదు, నువ్వు స్త్రీని గౌరవించాలి తప్పితే వాళ్ళ పట్ల ఎప్పుడూ కూడా అసభ్యంగా ప్రవర్తించకూడదు, స్త్రీలని బాధ పెడితే నీకు ఆ ఉసురు తగులుతుంది, అందులోనూ ఇంటి ఆడపడుచుల్ని, ఇంటి ఆడబిడ్డల్ని నువ్వు బాధ పెట్టావు అంటే అది నీకు జన్మ జన్మలా కూడా నువ్వు చేసినటువంటి ఒక పాపంగా నిన్ను వెంటాడుతుంది. కాబట్టి ఎప్పుడూ కూడా స్త్రీల పట్ల గౌరవభావంతో, వాళ్ళ పట్ల ఎప్పుడూ కూడా సద్బుద్ధితోటి ప్రవర్తించు, అంతే తప్ప స్త్రీలని అగౌరవపరచడము, ఇంటి ఆడబిడ్డలని బాధ పెట్టడం లాంటివి ఎప్పుడూ చెయ్యొద్దు అనేటువంటిది మన పురాణాలు మనకు అవే చెప్తా ఉన్నాయి. మన పూర్వీకుల నుంచి, మన పెద్దల నుంచి కూడా మనం ఆ మాటలు వింటూ అలాంటి ఒక పర్యావరణంలో మనం పెరుగుతూ వచ్చాం. కానీ జగన్మోహన్ రెడ్డి మాత్రం ఏ రోజు కూడా అలాంటి మాటల్ని, ఆ మంచి మాటల్ని చెవున వేసుకున్నటువంటి పరిస్థితులు అయితే లేనట్లుగా ఆయన చేస్తున్నటువంటి వ్యవహారం కావచ్చు, ఆయన చేసేటువంటి రాజకీయాన్ని బట్టి అర్థమవుతూ ఉంటుంది. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని ఒకసారి క్షుణ్ణంగా పరిశీలిస్తే తన రాజకీయ లబ్ధి కోసం, తన రాజకీయం కోసం, తన రాజకీయ అవసరాల కోసం అవకాశవాద రాజకీయాలు చేయటం, అందరినీ తన కోసం అని చెప్పి వాడుకోవడం, వాడుకున్నాక వాళ్ళని నిర్దాక్షిణ్యంగా వదిలేయటం, అది ఎవరు అనేది కూడా ఆయన లెక్క చేయడు. కన్న తల్లైనా, సొంత చెల్లైనా, ఇంతకాలం ఆయనతో పాటు పనిచేసినటువంటి ఆ పార్టీ నాయకులైనా కూడా అది ఇప్పుడు మనం ప్రత్యక్షంగా చూస్తున్నాం. అదే సమయంలో తన రాజకీయ లబ్ధి కోసం ఏ స్థాయికైనా దిగజారిపోతాడు, ఉచ్చం నీచం మర్చిపోతాడు, వావి వరసలు లెక్క చేయడు, ఎంతటి నీచానికైనా ఒడిగడతాడు అనేటువంటిది ఇప్పుడు ఆయన చేస్తున్నటువంటి రాజకీయం చూస్తే మాత్రం స్పష్టంగా అర్థమవుతుంది. ఈ క్రమంలోనే ఆయన ఇప్పుడు చేస్తున్నటువంటి రాజకీయంతో బాధపడుతుంది ఎవరు అంటే మరి ఇంకెవరో బయట వ్యక్తులు కూడా కాదు. బయట వ్యక్తుల్ని 5 ఏళ్ల నుంచి, అంటే రాష్ట్ర ప్రజలందరినీ 5 ఏళ్ల నుంచి బాధ పెడుతూనే వస్తున్నాడు. సొంత పార్టీ నాయకుల్ని ఇప్పుడు బాధ పెడుతున్నాడు. కానీ మొదటి నుంచి కూడా బాధ పెడుతుంది ఎవరిని?
సొంత ఇంట్లోని మహిళల్ని, ఆడబిడ్డల్ని, తన చెల్లెలు షర్మిలని, బాబాయి కూతురు చిన్నాన్న కూతురైనటువంటి సునీతారెడ్డి గారిని, కన్న తల్లిని కూడా ఈ రోజున క్షోభ పెడతా ఉన్నాడు జగన్మోహన్ రెడ్డి. ఏదైతే ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళనే క్షోభ పెడతా ఉన్నాడో, బాధ పెడతా ఉన్నాడో, ఆ ఉసురు తగిలి జగన్మోహన్ రెడ్డి అతి త్వరలోనే రాజకీయంగా పతనమైపోబోతా ఉన్నాడు. వ్యక్తిగా కూడా ఆ ఉసురు తగిలి అంతమైపోతాడు అనేటువంటి కొన్ని అభిప్రాయాలు కూడా వ్యక్తమవుతున్నాయి. కారణం ఏమిటి అంటే, ys sharmila ఏదైతే తాజాగా ఆవిడ ఆంధ్రప్రదేశ్ కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలు బాధ్యతలు చేపట్టింది. ఈ క్రమంలో ఆవిడ రాజకీయం ఆవిడ ఏదో చేసుకుంటా ఉంది. మరి ఒక ప్రతిపక్ష పార్టీ అన్నప్పుడు రాజకీయంగా ఎదుర్కోవాలి, కానీ జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి వ్యవహారంతో ఆవిడ ఏ స్థాయిలో కృంగిపోతూ ఉంది. ఎంత కృంగిపోవడం అంటే మానసికంగా బాధపడతా ఉంది, కానీ ఎక్కడ ఆవిడ కృంగిపోయినట్లుగా కాదు, అంతే ధీటుగా ఆవిడ సమాధానం చెప్తా ఉంది. జగన్మోహన్ రెడ్డికి ఎక్కడా కూడా తగ్గేదే లేదన్న విధంగా సవాళ్లు విసురుతూ ఉంది. అవి తీసుకోలేక జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ నీచత్వాన్ని కూడా ఈ రోజున బహిరంగం చేసుకుంటా ఉన్నాడు. ఈ స్థాయిలో ఎంత దిగజారిపోతా ఉన్నాడు, ప్రజల్లో ఎంత సిగ్గుమాలిన వ్యక్తిగా నిలబడిపోతున్నాడు అనేటువంటిది కూడా ఆయన వ్యవహరిస్తున్నటువంటి తీరుతోటే అర్థమవుతుంది. కానీ ప్రధానంగా ఇప్పుడు వరకు మనం చర్చించుకుంది ఏదైతే జగన్మోహన్ రెడ్డి ఉసురు కొట్టుకు పోబోతా ఉన్నాడు, పతనమైపోబోతా ఉన్నాడు, అంతమైపోబోతా ఉన్నాడు అనేటువంటి చర్చ అయితే ఉందో దానికి సంబంధించి ఏదైతే షర్మిల గారు ఆవిడ ఈ రోజున ఆవిడ కొంత భావోద్వేగానికి గురైనటువంటి పరిస్థితి, దానికి సంబంధించినటువంటి ఒక వీడియో అయితే ప్రస్తుతం సోషల్ మీడియాలో చాలా వైరల్గా అవుతుంది. ఆ వీడియోని ఒక్కసారి చూసి అసలు ఈ రకమైనటువంటి చర్చకు కారణాలు ఏమిటి అనేటువంటిది కూడా మనం ఒక్కసారి క్లుప్తంగా విశ్లేషించుకుందాం. ఇది చూస్తున్నాం కదా, కాంగ్రెస్ పార్టీ అధ్యక్షురాలుగా బాధ్యతలు చేపట్టిన తర్వాత ఆవిడ రాజకీయంగా ముందుకు వెళ్తూ ఉంది. ఈ క్రమంలోనే సభలు నిర్వహిస్తూ ఉంది. ఎందుకంటే ఎన్నికలు వస్తూ ఉన్నాయి, ఎన్నికలకు ప్రచారం చేసుకోవాలి కాబట్టి ఆవిడ ప్రచారం చేసుకుంటా ఉంది. మరి ఆ ప్రచారంలో భాగంగా ఈ రోజున తాడేపల్లిలో ఏదైతే ఒకటి ప్రతిజ్ఞ సభ అని పెట్టారో ఆ సభలో ప్రసంగం ఒకసారి చూద్దాం.
ఆ మాట పట్టుకొని రాజశేఖర రెడ్డి బిడ్డ ఈరోజు ఆంధ్ర రాష్ట్రంలో అడుగు పెట్టింది.
కన్నీటి పర్యంతం అవుతా ఉంది, ఏడుస్తూ ఉంది ఆవిడ, వేదికనెక్కి ఏడుస్తూ ఉంది షర్మిల గారు. మరి ఇలాంటి పరిస్థితికి అంటే ఇలాంటి పరిస్థితులు రావడానికి కారణం ఏమిటి అనేటువంటిది ఒక్కసారి చూస్తే దీనికి సంబంధించి జగన్మోహన్ రెడ్డి రాజకీయాన్ని కూడా ఒకసారి ప్రస్తావించుకోవాల్సినటువంటి ఆవశ్యకత అయితే కనిపిస్తూ ఉంది. మొదటి నుంచి కూడా జగన్మోహన్ రెడ్డి తన రాజకీయ లబ్ధి కోసం లేదంటే తన రాజకీయం కోసం ఏ విధంగా వ్యవహరిస్తూ వచ్చాడు. ప్రధానంగా జగన్మోహన్ రెడ్డి కూడా ఇదే కాంగ్రెస్ పార్టీ నుంచి వచ్చాడు. కానీ ఈ రోజున అదే కాంగ్రెస్ పార్టీలో తన చెల్లెలు ఉంటే ఆ చెల్లెల పైన, కాంగ్రెస్ పైన నీచమైనటువంటి ప్రచారాన్ని చేపిస్తూ ఉన్నాడు. కానీ జగన్మోహన్ రెడ్డి రాజకీయం మొదలైంది ఎక్కడ? రాజకీయ పదవులు పొందింది ఎక్కడ? కాంగ్రెస్ పార్టీలోనే. ఆ కాంగ్రెస్ పార్టీని వీడి బయటకు ఎందుకు వచ్చాడు అంటే, తన తండ్రి చనిపోతే, ఆ తండ్రి చనిపోతే ఆ శవాన్ని పక్కన పెట్టుకుని ఆ ముఖ్యమంత్రి పదవి నాకు కావాలి, నాకు కావాలి అంటూ తండ్రి చనిపోయినటువంటి బాధ ఏ కోసానా లేదు, కానీ ముఖ్యమంత్రి పదవి కోసం సంతకాలు సేకరణ చేసినటువంటి ఒక దుర్మార్గమైనటువంటి కొడుకుగా చరిత్రలో అయితే జగన్మోహన్ రెడ్డి నిలిచిపోతా ఉన్నాడు. అయితే కాంగ్రెస్ పార్టీ ఆ రోజున ఆయనకి ఆ ముఖ్యమంత్రి పదవిని అయితే ఇవ్వలేదు. దీంతో ఆ పార్టీని విభేదించి బయటకు వచ్చి సొంత కుంపటి పెట్టుకున్నాడు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అని. అది కూడా ఆయన స్వార్జితం కాదు, అది కూడా నల్గొండలో ఉండేటువంటి ఎవరో యువకుడు పెడితే ఆ పార్టీని అతని దగ్గర నుంచి దగ్గర ఉన్నటువంటి ధన బలం, ఆ మంది బలంతో అవి చూపించి బెదిరించి ఆ పార్టీని లాక్కున్నాడు వైఎస్ఆర్సీపీ అని చెప్పేసి ఆ పార్టీని. ఆ పార్టీ పెట్టుకున్నాక తర్వాతి పరిణామాల్లో తండ్రి అధికారాన్ని అడ్డం పెట్టుకుని ఏదైతే 1,00,000 కోట్ల ప్రజాధనాన్ని దొబ్బేశాడో దాంతో ఏదైతే సిబిఐ ఈడీ కేసులు పెట్టి కాలర్ పట్టుకుని సాక్ష్యాధారాలు చూపించి ఈడ్చుకెళ్ళి చెంచల్ కూడా జైల్లో పడేస్తే 16 నెలలు చిప్పకూడు తిన్నాడు. ఆ చిప్పకూడు తింటున్నటువంటి సమయంలో 16 నెలల్లో కూడా పార్టీ ఎక్కడా చేజారిపోకుండా ఇదే షర్మిల జగన్మోహన్ రెడ్డి పార్టీని భుజాన్ని వేసుకుని రాష్ట్రమంతా తిరిగి ఆ రోజున జరిగినటువంటి ఉప ఎన్నికల్లో 12 స్థానాలు, 17 స్థానాల్లో 12 స్థానాలు ఒంటి చేత్తో గెలిపించింది. ఇంత జరిగిన తర్వాత 2014 ఎన్నికలకి జైల్లోంచి ఎన్నో కోట్లు ఖర్చు పెట్టి తగలెట్టి బెయిల్ తెచ్చుకుని అయితే బయటకు వచ్చాడు. ఏది కాళ్ళు పట్టుకుని కూడా బయటకు వచ్చిన తర్వాత మరి అప్పటి నుంచి చెల్లి కాళ్ళకి చక్రాలు కట్టి రాష్ట్రం మొత్తం పాదయాత్ర చేయించాడు, 3200 కిలోమీటర్లు. ఆ తర్వాత అప్పుడు ప్రతిపక్షంలోకి వచ్చిన తర్వాత కూడా అన్న వదిలిన బాణం అంటూ చెల్లిని తల్లిని ఇద్దరిని కూడా ప్రచారాల పేరుతోటి రాష్ట్రం మొత్తం తిప్పుకున్నాడు. 2019 ఎన్నికల్లో అధికారంలోకి వచ్చే వరకు కూడా అన్న వదిలిన బాణంగా తిప్పుకున్నాడు. మరి అధికారంలోకి వచ్చిన తర్వాత చెల్లిని అన్న వదిలిన బాణం, ఆ బాణాన్ని ఎడంకాలతో తంతే పక్క రాష్ట్రంలోకి వెళ్ళి పడింది. తల్లిని ఏం చేశాడు? తల్లిని కూడా నెట్ట నిలువున మోసం చేశాడు. ఆ తల్లి పీక మీద కత్తి పెట్టి పార్టీలో ఉన్నటువంటి గౌరవ అధ్యక్షురాలు పదవికి బలవంతంగా రాజీనామా చేయించాడు. కారణం ఏమిటి అంటే వాళ్ళిద్దరికీ ఇక్కడ రాజకీయంగా పదవులు ఇస్తే ఇవ్వాల్సి వస్తుంది, అలా గనక వాళ్ళకి ఇస్తే వాళ్ళు పార్టీలో మరో అధికార కేంద్రాలుగా మారతారు, అప్పుడు తనకున్నటువంటి ఆ ప్రాముఖ్యత తగ్గిపోతుంది అనేటువంటి ఒక ఇన్సెక్యూరిటీ ఫీలింగ్. దీంతో తల్లిని చెల్లిని ఇక్కడి నుంచి తరిమేశాడు. ఆస్తిలో వాటా కూడా ఇవ్వలేదు. ఈ రోజున న్యాయస్థానాలు చెప్తా ఉన్నాయి, చట్టాలు చెప్తా ఉన్నాయి, మనకి మన పెద్దలు చెప్పి పెంచుతూ ఉన్నారు, చట్టాలు ఉన్నాయి మనకి, ఏదైతే మహిళలకి ఆస్తిలో సగం వాటా ఇవ్వాలి అనేటువంటిది, ఆ చట్టాలు మనకు వర్తించవు. న్యాయస్థానాలు చెప్తే ఆ మాటలు మనం ఖాతరు చెయ్యం, మనకు అవన్నీ కూడా అక్కర్లేదు. అరే ఆఖరికి తండ్రి చెప్పాడు ఆ రోజునే ఆయన బతుకున్న రోజుల్లో, నా ఆస్తి 3 వాటాలు ముగ్గురికి ఇలా పంచాలి అని చెప్పి, కొడుక్కింత కూతురుకింత భార్యకింత అని. తండ్రే చచ్చిపోయాక ఇంకా ఆ మాట ఏం బతకాలి అని చెప్పేసి నా మాటను కూడా చెత్తబుట్టలోకి ఇసిరిగొట్టాడు. ఏది ఈ రోజున ఆ దివంగత నేత, ఆ మహానేత బిడ్డను నేను, బిడ్డను నేను అని చెప్పేసి అని, నేనే కొడుకు నేనే కొడుకు నన్ను గుండెలు బాదుకుని చెప్పుకుంటే కానీ జనాలు నమ్మరు అని చెప్పేసి అని భావిస్తున్న ఇదే జగన్మోహన్ రెడ్డి ఆ మాటను తీసుకెళ్ళి చెత్త కుప్పలో పడేశాడు. చెత్త కుప్పలో పడేసి తల్లిని చెల్లిని కూడా వదిలేశాడు కదా. ఈ రోజున వాళ్ళకి ఎక్కడ ఆస్తిలో భాగం ఇవ్వలేదు కదా. అదే కాక ఆయన తంతే పక్క రాష్ట్రంలోకి వెళ్ళి పడినటువంటి చెల్లి, సరే తనకి ఎక్కడా కూడా అన్న దగ్గర నుంచి న్యాయం జరగలేదు, అందుకని చెప్పి అక్కడేదో సొంత కుంపటి పెట్టుకుంది ఆవిడ కూడా. అది అటర్ ఫ్లాప్ షో అయింది. ఆ తర్వాతి క్రమంలో ఆంధ్రప్రదేశ్లో కాంగ్రెస్ పార్టీ పగ్గాలు చేపట్టి వచ్చింది. మరి వచ్చిన క్రమంలో నువ్వు చేయాల్సిందేమిటి? ముందుగా ఆ చెల్లితోటి ఏదైనా కూడా నువ్వు డీల్ కుదుర్చుకోవటమో ఇవన్నీ నీకు సాధారణం కదా. బెయిళ్ల కోసమే నువ్వు డీళ్లు కుదుర్చుకుంటూ ఉంటావు. జడ్జీలని, ముఖ్యంగా పట్టాభిరామారావు అనేటువంటి ఆ జడ్జి గారిని, ఏసీబీ కోర్టు జడ్జిగా ఉండేటువంటి ఆయన ఎంతో మంచి పేరున్నటువంటి వ్యక్తి, నిజాయితీ పరుడని చెప్పి పేరున్నటువంటి వ్యక్తికి కూడా అవినీతి మరక అంటించి 100 కోట్లతోటి ఆ కేసులో దొరికిపోయావు కదా. ఈ రోజున జేడీ లక్ష్మీనారాయణ, మొన్న నువ్వు తాడేపల్లిలో అరెస్ట్ చేయించావే సిబిఐ మాజీ జాయింట్ డైరెక్టరు, ఆయనే ఆ రోజున ఆ కేసు పట్టుకున్నాడు కదా. 100 కోట్ల రూపాయల డీల్ తోటి ఒక న్యాయమూర్తినే కొనేయాలని చెప్పేసి అని ఆయన్నే అవినీతి పరుడుని చేసేటువంటి కుట్రలు చేసావు కదా నువ్వు. ఇలాంటివన్నీ చేసిన నువ్వు నీ చెల్లెలతోటి సామరస్యంగా చర్చలు జరుపుకుని డీల్ సెట్ చేసుకుని ఉంటే ఈ రోజున ఆవిడ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చేది కాదు కదా. నువ్వు ఆమెకి ఇవ్వాల్సినటువంటి ఆస్తిని కరెక్ట్గా ఇచ్చుంటే ఆవిడ వచ్చేది కాదు కదా. అవేమీ చేయకుండా జగన్మోహన్ రెడ్డి ఈ రోజున ఆవిడ కాంగ్రెస్ పార్టీలోకి వచ్చిందంట. ఆవిడ కాంగ్రెస్ పార్టీలోకి వస్తోంది అనగానే నీచంగా సోషల్ మీడియాలో ప్రచారం చేయడం మొదలుపెట్టేశాడు. ముఖ్యంగా చూస్తే వావి వరసలు లేవు, ఉచ్చం నీచం లేదు, మొత్తం దిగజారిపోయి నీచపు రాజకీయం చేస్తూ ఈ రోజున సొంత చెల్లెలు పుట్టుకనే అనుమానించే విధంగా, అంటే ఆ పుట్టుకనే అనుమానిస్తూ ఆ విధమైనటువంటి పోస్టులు ఎందులో పెడుతున్నారు? వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ సోషల్ మీడియాలో పెడుతున్నారు. ఏది ఆవిడ పుట్టుకనే అవమానిస్తూ ఉన్నావు ఏం చెప్పి సోషల్ మీడియా, వైసీపీ సోషల్ మీడియాలో పోస్టులు పెడతా ఉన్నారు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఏం మాట్లాడుతూ ఉన్నారు? షర్మిల అసలు రాజశేఖర రెడ్డికి పుట్టలేదు అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి తన సోషల్ మీడియాలో ఇదే ప్రచారం చేస్తున్నాడు. అంటే షర్మిల పుట్టుకని నువ్వు అనుమానిస్తున్నావు, నీ తల్లి శీలాన్ని కూడా నువ్వు శంకిస్తున్నావు. నీది అసలు మనిషి జన్మేనా జగన్మోహన్ రెడ్డి అని చెప్పి ఈ రోజున షర్మిల అడుగుతా ఉంది. ఇంత నిస్సిగ్గుగా, ఇంత నిర్లజ్జగా నీ సోషల్ మీడియాని పెట్టుకుని మహిళల్ని ఈ విధంగా, నీ ఇంటి ఆడబిడ్డల్ని, నీ ఇంట్లో ఉన్న ఆడవాళ్ళని నువ్వు ఇంతలాగా క్షోభ పెడుతున్నావు, ఇంతలాగా అవమానిస్తున్నావు. మా పుట్టుకల మీద మన అమ్మ నీకు నాకు ఇద్దరు, నేను నీ రక్తం పంచుకు పుట్టిన దాన్నే కదా, నీతో పాటు తోడబుట్టిన దాన్నే కదా.
ఈ రోజున నువ్వు నా పుట్టుకనే అనుమానిస్తూ ఉన్నావు, దాని మీదే దుష్ప్రచారం చేస్తున్నావు. మన ఇద్దరికీ ఒకతే కదా అమ్మ, ఆ అమ్మ శీలాన్ని నువ్వు శంకిస్తూ ఉన్నావు. నువ్వు అసలు మనిషివేనా, నువ్వు అసలు ఈ మనిషి పుట్టుక ఎలా పుట్టావు అని చెప్పి ఈ రోజున నీ చెల్లెలు నిన్ను ప్రశ్నిస్తూ ఉంది. సహజంగా ఎవరైనా ఇలాంటి మాట అంటే ఇంట్లో ఆడవాళ్ళు మన చుట్టాల మధ్యలో అంటేనే ఉరేసుకుని చచ్చిపోవాలనిపిస్తుంది మనకి. ఇలాంటి మాట కూడా కాదు, పొరపాటున చిన్న మాట, ఏ రాఖీ పౌర్ణమికో ఎప్పుడైనా మన చెల్లెళ్ళో పిన్ని కూతురో బాబాయ్ కూతురో లేదంటే అలా మనకి కజిన్స్ అయినా కూడా ఇంటికి వచ్చినప్పుడు ఏంటన్నయ్య గిఫ్ట్ కూడా లేదా అని చెప్పి ఒక చిన్న మాట అంటే మనకు చురుకుమంటుంది. అరే ఇంటి ఆడపిల్లకు మనం ఏం ఇవ్వలేకపోయామా, ఇంకెక్కడా చెప్పబాకే బాబు పరువు పోతుంది, నీకు నేను ఏదో విధంగా ఏదో ఒకటి నేను ఏర్పాటు చేస్తానులే అని చెప్పి మనం ఆ మాటను అక్కడికక్కడ సర్ది చెప్తాం. కానీ జగన్మోహన్ రెడ్డిని ఈ రోజున షర్మిల వచ్చి నీది అసలు మనిషి పుట్టుకేనా, నీ సోషల్ మీడియాలో నువ్వు ఈ రోజున బయటకు వెళ్తే నా అక్క చెల్లెమ్మలు నా అక్క చెల్లెమ్మలు అని చెప్పేసి రాష్ట్రంలో ఉన్నటువంటి మహిళలందరినీ కూడా మోసం చేస్తున్నావు కదా, నీ ఇంట్లో ఉన్న ఆడబిడ్డలకే నువ్వు న్యాయం చేయట్లేదు. చిన్నాన్న కూతురు సునీత 5 ఏళ్ల నుంచి ఒంటరి పోరాటం చేస్తూ ఉంటే హంతకులందరినీ కూడా నిందలు ఎవరైతే నిందితులుగా ఆరోపణలు ఎదుర్కొంటా ఉన్నారో వాళ్ళని రక్షించేటువంటి చర్యలకి పూనుకుంటా ఉన్నావు. కానీ ఎక్కడా చిన్నాన్న కూతుర్ని కూడా నువ్వు వదిలిపెట్టకుండా ఆవిడకి ఆశ అండగా నిలవాల్సింది పోయి ఈ రోజున ఆమెని కూడా అవమానించే విధంగా ఆమె పైన కూడా దుష్ప్రచారం చేస్తూ ఇంట్లో ఉన్నటువంటి ఆడవాళ్ళనే ఈ విధంగా నువ్వు క్షోభ పెడతా ఉన్నావు, ఇది నీకు తగునా అని చెప్పేసి అని ప్రశ్నిస్తూ ఉంది. వాస్తవమే కదా షర్మిల అడిగేటువంటి మాటల్లో. ఎందుకు అంటే ఈ షర్మిల ఎవరు? జగన్మోహన్ రెడ్డి సొంత చెల్లెలే కదా, ఇద్దరు కూడా ఒకే రక్తం పంచుకు పుట్టారు కదా. అలాంటి షర్మిల వైఎస్ రాజశేఖర రెడ్డి బతుకున్నంతకాలం ఎలా ఉంది? ఒక గాజు బొమ్మలా చూసుకున్నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి. ముద్దుల కూతురు అని చెప్పేసని నెత్తిన పెట్టుకుని పూజించుకున్నాడు, నెత్తిన పెట్టుకుని తిప్పాడు రాజశేఖర రెడ్డి వైఎస్ షర్మిలని. అలాంటి షర్మిలని ఈ రోజున జగన్మోహన్ రెడ్డి తనకున్నటువంటి సోషల్ మీడియాలో తనకి ఏదైతే రాజకీయంగా అడ్డవుతోంది అని చెప్పేసి అడ్డు వస్తోందని చెప్పి నీచమైనటువంటి ట్రోలింగులు షర్మిల మీద, ఆమె భర్త మీద, ఆఖరికి షర్మిల రాజశేఖర రెడ్డికి పుట్టిందా అన్న మాట వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ మాటలు నాయకులు మాట్లాడితే, మరి ఆ పార్టీ అధినేతగా ఉన్నటువంటి జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా ఏదైనా ఉంటే మాట్లాడండి మీరు, అంతే తప్పితే నాకు నా చెల్లెలకి వ్యక్తిగతంగా ఏమున్నా కూడా మీరు ఇలాంటి మాటలు మాట్లాడడం తప్పు అని చెప్పి ఒక్కసారి కూడా వాళ్ళెవరిని నివారించినటువంటి పరిస్థితి లేదు, వాళ్ళని ఎక్కడా కూడా కామ్ చేయించినటువంటి పరిస్థితి లేదు. ఆయన సైలెంట్గా ఉన్నాడు అంటే దాని అర్థం ఏంటి? ఇంకా చెలరేగిపోండి, ఇంకా తిట్టండి, ఇంకా ట్రోలింగ్ చేయండి అంటే ఏమనుకున్నాడంటే జగన్మోహన్ రెడ్డి ఆయన తిట్టిస్తూ ఈ విధంగా వాళ్ళ పుట్టుకల మీద కూడా అసభ్యకరమైనటువంటి పోస్టులు పెట్టిస్తూ వాళ్ళని అవమానించే రీతిలో పార్టీ నాయకులతోటి తిట్టిస్తే షర్మిల భయపడిపోతుంది, అవమానం కలిగి అవమాన భారంతో ఇక్కడ రాజకీయాలు చేయలేం బాబోయ్ అని చెప్పేసి మళ్ళీ తిరిగి హైదరాబాద్ పారిపోతుంది అని అనుకున్నాడు జగన్మోహన్ రెడ్డి. కానీ షర్మిల నీ తల్లో జేజమ్మలాగా ఈ రోజున నువ్వు ఈ 5 ఏళ్ళు రాష్ట్రానికి ఎలాంటి అన్యాయం చేశావు, రాష్ట్రానికి ఏం హామీలు ఇచ్చి అధికారంలోకి వచ్చావు, ఆ హామీలు ఎందుకు నెరవేర్చలేకపోయావు, నువ్వు రాజన్న పాలన అందిస్తా అని చెప్పావు కదా, ఈ రోజున మోసపు పాలన చేస్తూ ఉన్నావు. నువ్వెక్కడైనా రాజకీయాలకి పనికొచ్చేటువంటి వ్యక్తివా? నువ్వు చేసినటువంటి మోసాలు ఇదిగో ప్రత్యేక హోదా తెస్తా అన్నావు, పనికి మాలిన వెధవలాగా నువ్వు ప్రత్యేక హోదా తేలేకపోయావు. పోలవరం నిర్మిస్తా అన్నావు, చేతకాని దద్దమ్మలాగా పోలవరాన్ని నిర్మించలేకపోయావు. ఈ రోజున కడప స్టీల్ ప్లాంట్ అన్నావు, దాన్ని ఏం చేసావు? amaravati రాజధాని అని చెప్పి ఆ రోజు ఒప్పుకున్నావు కదా, ఈరోజు amaravati ని ఎందుకు పూర్తి చేయకపోగా 3 రాజధానులు అంటూ ముష్టి మాటలు చెప్పి 3 ముక్కలాటలాడుతున్న వెధవయ్యావు నువ్వు అని చెప్పేసి అని షర్మిల జగన్మోహన్ రెడ్డిని నేరుగా ప్రశ్నిస్తూ ఉంటే తట్టుకోలేకపోతున్నాడు. ఇవన్నీ కూడా జగన్మోహన్ రెడ్డి ఊహించనివి. ఎందుకు అంటే షర్మిల భయపడి పారిపోతుంది అనుకున్నాడు, కానీ భయపడి పారిపోవడం కాదు, ఈ రోజున ఆ రోజున అన్న వదిలినటువంటి బాణం ఈ రోజున గుణపమై జగన్మోహన్ రెడ్డి గుండెల్లో దిగుతూ ఉంది. ఈ క్రమంలోనే వైసీపీ చేస్తున్నటువంటి ఆ నీచపు ట్రోలింగ్లు, జగన్మోహన్ రెడ్డి ప్రోత్సాహంతో చేస్తున్న వైసీపీ ట్రోలింగ్లు, వైసీపీ నాయకులు చేస్తున్నటువంటి మాటలతోటి ఈ విధంగా సొంత ఇంటి ఆడపడుచులు, మొన్ననే చూసాం సునీత గారు, ఆవిడ కూడా ఎంత భావోద్వేగానికి గురయ్యారు ఢిల్లీలో. నా అన్న పార్టీకి ఓటేయొద్దు, నా అన్న హంతకులని ప్రోత్సహించే వ్యక్తి, ప్రజాపాలన చెయ్యడు, కేవలం హత్యా రాజకీయాలు కక్షా రాజకీయాలే చేస్తాడు నా అన్న, కాబట్టి ఇలాంటి వాళ్ళు అంటే జగన్మోహన్ రెడ్డి లాంటి వాళ్ళు అధికారంలో ఉండడం ప్రజాస్వామ్యానికే విఘాతం, కాబట్టి నా అన్న పార్టీకి ఓటేయొద్దు అని చెప్పారు. ఈరోజు షర్మిల కూడా చూడండి, నా అన్న నన్ను ఇంత స్థాయిలో అవమానిస్తున్నాడు, ఇంత అవమాన భారాన్ని కూడా నేను మోసి ఈ రోజున ఆయన గద్దె దించాలి, అందుకోసమే నేను ఈ రోజున రాజకీయంగా ఇలా తిరుగుతున్నాను అని చెప్పి కన్నీటి పర్యంతమైనటువంటి పరిస్థితి. అందుకే ఇందాక మనం చెప్పుకున్నట్లుగా ఆడవాళ్ల ఉసురు అంటే ముఖ్యంగా స్త్రీని బాధ పెడితే ఆ ఉసురు తగులుతుంది, ఆ ఉసురులో ఎవడైనా కానీ ఎంతటి వాడైనా కానీ మాడి మసైపోతాడు. అలాగే ఈ రోజున షర్మిల, సునీత, విజయమ్మ వీళ్ల ఉసురు, సొంత ఇంటి ఆడపడుచుల ఉసురు జగన్మోహన్ రెడ్డికి తగలబోతా ఉంది. ఆ ఉసురు తగిలి జగన్మోహన్ రెడ్డి రాజకీయంగా పతనమైపోబోతా ఉన్నాడు, అలాగే మనిషిగా కూడా అంతమైపోబోతా ఉన్నాడు. ఇదే అతి కొద్ది రోజుల్లో జగన్మోహన్ రెడ్డికి జరగబోయేటువంటి పరిణామం అన్నటువంటి కొన్ని అభిప్రాయాలు కూడా రాజకీయ విశ్లేషకుల నుంచి, ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ప్రజల నుంచి కూడా వ్యక్తమవుతున్నటువంటి పరిస్థితి. మరి ఏదైతే జగన్మోహన్ రెడ్డి చేస్తున్నటువంటి ఈ నీచపు రాజకీయం, సొంత ఇంటి ఆడబిడ్డల్ని కూడా ఏడిపిస్తూ, బాధ పెడుతూ, వాళ్ళని రోదనకి గురి చేస్తూ, వాళ్ళని క్షోభ పెడుతూ ఆయన మాత్రం రాజకీయంగా మళ్ళీ అధికారంలోకి రావాలి అనేటువంటి ఒక ఇదిలో వాళ్ళపైన చేస్తున్నటువంటి నీచపు ట్రోలింగ్స్ కానీ, వాళ్ళ పుట్టుకల్నే అనుమానిస్తూ ఆయన చేపిస్తున్నటువంటి వ్యాఖ్యలు కానీ ఏవైనా కూడా సమర్థించదగ్గవా? ఆఖరికి తల్లి శీలాన్ని శంకించేటువంటి స్థాయికి దిగజారిపోయినటువంటి ఒక నీచమైనటువంటి వ్యక్తిగా జగన్మోహన్ రెడ్డి చరిత్రలో నిలిచిపోడా? ఈ అంశంపైన మీ అభిప్రాయం ఏమిటి అన్నది కూడా కింద కామెంట్ సెక్షన్లో మెన్షన్ చేయండి. Thank you.